ఆశ్రమాలకి మీకు తోచినంత సహాయం మీరు చెయ్యండి దయచేసి. అంతా బాగున్నారా? ముఖ్యంగా నువ్వు ఎండలో ఎందుకు కూర్చున్నా? అవునా, సరే అయితే సరే. అంతలో పాడు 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 పాడు. ఓ పాడతానన్నావుగా, ఇప్పుడే ఏదో పాట పాడింది ఆడ కూర్చొని.
ఎక్కడెక్కడున్నా తీయాలి.
అందులో తెచ్చి
అదే ఇప్పుడు అది తీయడానికి కష్టమే.
తీసుకోయ్యా,
చేతికి అట్రా చెయ్యి
ఇదిగో పట్టుకోయ్యా.
చేతికి రా.
ఇదిగో కాయని తీసుకోను.
సరే,
ఇగో నీకోసమే వచ్చా పని మాల. మొన్న అన్నా ఒక పాట నేర్చుకుంటానని.
పాడదాం.
నేను ఎప్పుడు వచ్చాను గుర్తుందా? ఎప్పుడు?
బూందీలో ఇచ్చారన్న.
బూందీ లడ్డు ఇచ్చినప్పుడా? సరే, మరి అప్పుడు పాట పాడతానన్నావుగా,
పాటలు రావు.
ఒకసారి పాడు.
ఇంకా రెండు జిలేబీలు ఇస్తాను,
జిలేబీలు రెండు ఇస్తే పాడతావా?
బాగా
రాదంట, ఏమి రాదు.
తింటమే వచ్చి ఇంకా.
ఎవరన్నా పాడండి ఒక పాట.
నువ్వు పాడు.
మీరు పెద్ద మనుషులుగా అందుకే మిమ్మల్ని అడగట్లా.
చింతల్లి బాగా పాడింది. చింతల్లి ఐజక్ బాగా ట్రాక్ లో కూర్చున్నప్పుడు పాడతావు కాదు ఏదో పాట
అది వచ్చంటగా నీకు అందరు చెబుతుంటే.
పాడు పాడు, అమ్మా
నాకు ఇందాకనే పాడింది.
అక్కడ గోడ కడప పాడుతుంటాను
అక్కడ గోడ దగ్గర పాడిద్దా?
మతకారం.
సరే, గోడ దగ్గరికి వెళ్దాం ఎండలోకి.
మంచి పాడు
గట్టి పాడు కొద్దిగా, కొద్దిగా గట్టి పాడు.
గట్టిగా పాడు.
పాడు పాడు. ఫ్యాన్ ఆపు.
నాడి పిల్ల బొమ్మ నా వాడు ఎవడే, నా తోడు ఎవడే, ఎన్నాళ్ళకొస్తాడే.
పాడు. ఇంకోటి ఇంకోటి ఏదైనా పాడు.
జనని శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి అమ్మవు నీవే, అఖిల జగాలకు అమ్మలగన్న అమ్మవు నీవే, నీ చరణములే కోరితినమ్మ అమ్మ భవాని.
ఆ.
నువ్వు వస్తానంటే నేను వద్దంటానా? అంతేనా?
నువ్వు.
ఆ పాట నేర్చుకో, సరేనా? ఎట్టా ఒకసారి పాడు. నువ్వు వస్తానంటే నేను వద్దంటానా? అయిపోయింది మాట రావట్లా. ఇంకేంటి సంగతి? ఇంకేం లేదా? వెళ్ళిపోవటమేనా?
దొరుకుతుంది.